ఇస్సు అమెరికాకు వెళ్లాల్సిన వాళ్ళు ఇలా అగ్రహారానికి ఇచ్చేసారు ఏమిటో. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని.
అవన్నీ తర్వాత, ముందా అమ్మాయి ఎవరు? అంత క్లోజ్ గా నీతో సెల్ఫీ దిగుతుంది.
పడింది నీ దృష్టి పడింది. యువతీనాం సహజంచ ఈర్ష అన్నారు. అంటే ఆడవాళ్ళు అసూయ ఆల్వేస్ టుగెదర్ అని శాస్త్రాలే ఘోషిస్తున్నాయి. ఘంటా గజపతి శాస్త్రి గారి ఏకైక కుమార్తె కాత్యాయని. అది పుట్టంగానే దాన్ని నా పెళ్ళం అనుకున్నారట. Very cute. అలా చూడకు, నాతో నిన్నే అన్నారు.
అనగానే నువ్వు ఊపుకుంటూ రెడీ అయిపోయావా?
అయిపోక ఒక్కడినే ఎంతకాలం సెల్ఫీలు కొట్టుకోను, ఫోన్లు అరిగిపోతున్నాయి ఇక్కడ. ఈడొచ్చాక జోడు, మూడొచ్చాక తోడు లేకపోతే జీవితం వేస్ట్ అయిపోయిన వంటే. వస్తున్నా కాచు కాచు.
అది కాదు శాస్త్రి, నేను చేసిన తప్పే, అందుకే ఇప్పుడు వచ్చాను. నువ్వు దూరం అయ్యాక నీ ప్రేమ విలువేంటో తెలిసింది. గుర్తొస్తున్నావు.
గుర్తొచ్చానా? గుర్తొచ్చే ఉంటాలే. పైగా నాది మామూలు లవ్వా, లవ్వా లవ్వస్య లవ్వోభ్య.